నమస్కారం, YNC NEWS కి స్వాగతం. తాళ్ళరేవు మండల పరిధిలో ఏర్పాటు చేసిన రొయ్యల కంపెనీల ద్వారా విడుదల చేసే నీటి వలన పంట కాలువలు కాలుష్యమవుతున్నాయని, అదేవిధంగా సీతారామపురం మీదుగా కోరంగి వెళ్లే ప్రధాన పంట కాలువ దుబ్బెవారిపేట నుంచి పెదబొడ్డు వెంకటాయపాలెం వరకు ఉన్న సైఫాన్ కాలువ ఇరువైపులా ఆక్రమణకు గురవుతుందని ఇరిగేషన్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోయిందని ఆరోపిస్తూ నీటి కాలుష్యాన్ని నివారించాలని కోరుతున్న స్థానికులతో మరింత సమాచారం మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
తాళ్ళరేవు మండలం సీతారాంపురం గ్రామం సంబంధించి ఇక్కడ చూసినట్లయితే ఇదంతా కూడా ఈ కాలువ, ఈ కాలువలో వచ్చే వాటర్ అంతా కూడా తాగునీరు అండ్ సాగునీరు కూడా దీన్ని ఉపయోగిస్తుంటారు. ఇలా చూసినట్లయితే ఇదంతా కూడా బొడ్డు, చిన్న బొడ్డు, పెద్ద బొడ్డు, కారింగి ఈ సంబంధించిన ప్రాంతాలన్నీ కూడా ఈ వాటరే కుళాయి ట్యాంక్ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దీని యొక్క పరిస్థితి ఇక్కడ ఉన్న స్థానికులను అడిగి తెలుసుకుందాం.
నా పేరు జాన్ అండి.
మీరు ఇక్కడే ఉంటున్నారు కదా, మరి ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని మీరు ఏ విధంగా ఎదుర్కొంటున్నారు?
ఇక్కడే ఉంటున్నామండి. ఇక్కడ ఉన్న పరిస్థితిని అంటే కంపెనీల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామండి మేము. అయితే అసలు కంపెనీ పెట్టినప్పుడల్లా అక్కడ వేస్ట్ వాటర్ వదిలేస్తున్నారు, భయంకరంగా వేస్ట్ వాటర్ వదిలేస్తున్నారు. ఆ వేస్ట్ వాటర్ వల్ల భయంకరమైన స్మెల్ వచ్చేస్తుంది. అది ఎలాగంటే వర్షం వచ్చినప్పుడల్లా భయంకరమైన స్మెల్, గాలికి భయంకరమైన స్మెల్ వచ్చేస్తుంది. మేము అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం. బయటికి రావాల బయటికి రావాలంటే చాలా కష్టమైపోతుంది. అదండి పరిస్థితి.
ఇక్కడ నివసిస్తున్నటువంటి మరో వ్యక్తిని ఇక్కడ ఉన్న పరిస్థితిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
మా పేరు కామేష్ అండి. మేము
ఇక్కడ ఉన్న పరిస్థితిని ఏ విధంగా మీరు ఎదుర్కొంటున్నారు?
ఇక్కడైతే చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా దారుణంగా ఉందండి. డ్రైనేజీ స్మెల్ కానీ, ఇక్కడ ఉన్న కంపెనీ నుంచి వచ్చే స్మెల్ కానీ, రిటర్న్లు కానీ ఇక్కడే కాలువలో వెళ్ళిపోతున్నాయి. అలాగే గాలి వేసినప్పుడు అయితే భయంకరమైన స్మెల్ కానీ, అలాగే చాలా దోమలు, అలాగే జ్వరానికి కానీ బలహీనత కానీ గురయ్యే ప్రదేశం ఇక్కడ ఉంది. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా నివసించలేని పొజిషన్ అయితే ఇక్కడ ఉంది. చాలా కంపెనీ నుంచి వచ్చే దుర్వాసన గురించి కానీ, అలాగే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ. మరి ప్రభుత్వం ఎంతగానో దీన్ని తీసుకోవాలని, దీనికి సమాచారం ఇవ్వాలని చాలాసార్లు బతిమలాడుతున్నాం. కానీ కంపెనీని చాలాసార్లు అడిగినా ఏమి పట్టించుకోలేని పరిస్థితి. ఇప్పుడు అధికారులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా దీనికి ప్రతిఫలంగా ఇస్తారని మేము కోరుచున్నాం.
గ్రామ సభల్లో కానీ అలాగనే ఎండిఓ కానీ ఇలా కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాము. దాన్ని బట్టి ఈ మురుగుల్లో జనాలు ఆ ఆ మురుగుల్లోనే ఏం తింటున్నారో ఏం తాగుతున్నారో వాడికి అర్థం కాకుండా ప్రజలు అవడమట్టుకాడే పట్టించుకోకుండా తిరుగుతున్నారు. అలాగనే రొయ్యల కంపెనీలు ఆ గొట్టాలు వేసి ఆ గొట్టాల వల్ల ఆ డస్ట్ చిక్కడిపోయి కాలువ ఎప్పటికప్పుడు కుళ్ళిపోతుంది. దానిపైన మీరు ఎమ్మటే స్పందించాలి. అట్లాగనే పంటకాలువ వారే రొయ్యల కంపెనీలు పర్మిషన్ ఇచ్చి ఆ పంట నీరు కూడా పొల్యూషన్ అవుతుందని చెప్పి నేను ఇమ్మీడియట్గా దానిపైన కూడా చర్య తీసుకోవాలని, ఈ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పనిచేస్తే ఈ మురుగు డ్రైనేజీలు పంట కాలువలు క్లియరెన్స్ అవుతాయని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగనే గ్రామాలకి అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని ఆగిపోయాయి. వెంటనే ఆత్రేయ గోదావరిలోకి మెయిన్ రోడ్ల ద్వారా ఎమ్మటనే డ్రైనేజీ నిర్ణయించాలని, రోడ్లు ఎక్కడికక్కడే ధ్వంసం అయిపోతున్నాయి. ఆ రోడ్లను కూడా క్లియర్ చేసి మొత్తం మాకు న్యాయం చేయి చేకూరుస్తారని డిపార్ట్మెంట్ని ఇమీడియట్గా స్పందించి మీరు తగిన న్యాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
తోటపేట దగ్గర ఉన్నటువంటి సైపాన్ కాలువ నుండి తాళ్ళరేవు, సీతారాంపురం గుండా క్వారింగ్ వెళ్ళినటువంటి ప్రధాన పంట కాలువ ఆక్రమణలకు గురయ్యింది. ఇది సీతారాంపురం గ్రామంలో మరింత ఎక్కువగా ఉంది. ఒక పక్క పరిశ్రమలు, ఒక పక్క కొంతమంది వ్యక్తులు ఈ యొక్క కాలువ గట్లను ఆక్రమణకు గురిచేసి నిర్మాణాలు కూడా చేపట్టడం జరిగింది. దీనివలన గతంలో ఈ ఎడ్ల బళ్ళు, ట్రాక్టర్లు కూడా ఈ ప్రధాన పంట కాలువ గట్టును వెళ్ళేటువంటి సందర్భం ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి ఆ రకంగా లేదు. దీని మీద వెంటనే ఇరిగేషన్ అధికారులు దాన్ని సర్వే చేయించి తక్షణం ఆక్రమణను గురి తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రధాన పంట కాలువ నుంచి నీరు బుడ్డి వెంకటపాలెం గ్రామానికి, క్వారింగ్ గ్రామానికి త్రాగునీరుగా ఇస్తూ ఉన్నారు. ఈ నీరు కలుషితం అవుతుంది. అక్కడ ఉన్న పరిశ్రమల వలన, వ్యర్థాల వలన కలుషితం అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క పంట కాలువలో పనిచేస్తున్నటువంటి ఉపాధి కూలీలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతిసారి వారే కొంత శుభ్రం చేస్తున్నారు. కానీ ఇరిగేషన్ అధికారులు కానీ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కానీ పట్టించుకునే పరిస్థితి కనబడడం లేదు. కాబట్టి వెంటనే రెండు డిపార్ట్మెంట్లు స్పందించి ఈ కాలువల ఆక్రమణ తొలగించాలి. ఆ పంట కాలువలో ఉన్నటువంటి నీటిని పరిశుభ్రం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు టేకుమూడేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుడు.